Hello, hi everyone, welcome to our channel DSC champions. అయితే ప్రతి ఒక్కరికి అందరికీ thanks చెప్తున్నా ఫస్ట్. ఎందుకంటే నిన్న రిజల్ట్ చూసిన తర్వాత అందరు కామెంట్ చేసిండ్రు. వాళ్ళందరికీ ఎంతో అభిమానంతో ఎన్నక్క సిస్టర్ మార్క్స్ ఎన్ని అని అడిగిండ్రు. కానీ నిన్న సిచ్యువేషన్ నేను వీడియో అప్లోడ్ చేసే కంటే నాకు టెట్ రిజల్ట్ మీద ఉంది వస్తుందని, కానీ నేను అంత ఆలోచనలే లేను అనమాట. అప్లై చేసిన నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత చూసుకున్నారు అక్క, నేను సిస్టర్ పెట్టింది. నేను అప్పుడు షాక్ అయినానంట, అంత తొందర వచ్చిందా, నేను మ్యాక్సిమం అనుకో 2 తర్వాత వస్తుందేమో రిజల్ట్ అని అనుకున్నా. అప్పటి వరకు ఒక లైవ్ చేద్దాము, అంతవరకు కొంచెం టెన్షన్ ఫ్రీ అవ్వచ్చు అనేసి అనుకున్నా. కానీ సడన్గా 11:30కే వచ్చింది అంటే నాకు అప్పుడు ఆల్రెడీ నిన్న ఏంటంటే నా ప్రాబ్లం వైఫై ఉంది కదా, వైఫై మొత్తం ఆఫ్ అయిపోయింది, నా సెల్ కూడా ఆఫ్ అయిపోయింది అనమాట. అదొక్క వీడియోని తిరుగుతూ ఉందన్నమాట. సరేలేని నేను రిజల్ట్ చూసే టైంకి the site reach అవుతలేదు అనమాట. అంతా నెట్వర్క్ ఫుల్ ఉన్నట్టుంది ఆ టైంలో, అసలు సైట్ అసలు ఓపెన్ అవ్వలే. అని కరెక్ట్ ఈ సిచ్యువేషన్లో డేట్ అయిపోవాలా ఏంటి అని అనుకున్నా. తర్వాత ఎంతసేపటికి ఓపెన్ అయితే అవ్వలే. చాలా టెన్షన్ అసలు. నేను ఎవ్వరికి కామెంట్ కూడా చేయలేదు. ప్రతి ఒక్కరికి నేను చిన్నదానికైనా కామెంట్ చేస్తాను, కానీ నా మనసు అంతా కొంచెము ఎట్లనో అనిపించింది. అంటే నన్ను నేను బయటకు తెచ్చుకోవాలి కదా దాని నుంచి, అందుకే ఎవరికైతే కామెంట్ చేయలే, చేయాలనిపించలే ఎందుకో. మొబైల్ తీసి అంత ఎక్కువ అయితే చూడలేదు. నిన్న బంధువులు కూడా ఉన్నారు ఇంట్లో, కొంచెం అది కూడా నాకు పాజిటివ్గా అనుకుంటా, అంటే మైండ్ డైవర్ట్ అయిందనమాట అట్లా పాజిటివ్గానే. అయితే అందరూ ఉండి మార్క్స్ ఎన్నాక మార్క్స్ ఎన్నాక అని అడుగుతున్నారు. నేను పెట్టుకున్న టార్గెట్ చెప్పినా కదా, 120+ టార్గెట్ అయితే నేను పెట్టుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి ఫస్ట్. ఇప్పుడు ఒక సక్సెస్ వచ్చిందంటే సక్సెస్ వెనక మనం పడిన శ్రమ ఏంది, కష్టం ఏంది అనేది మనం చెప్పుకుంటాం బయటికి. అదే ఒక ఫెయిల్యూర్ అని కానీ ఏదైనా సరే దానికి సంబంధించిన రీజన్స్ కూడా చెప్పుకోవాలనేదే నా ఉద్దేశం అనమాట. ప్లీజ్ ఎండ్ వరకు చూడు. కొంచెం లోగానే ఉన్నా నేను. అయితే నేను చూసుకున్నా ఇప్పుడు 1 దాటిందేమో మేబీ అనుకుంటా. సైట్ అస్సలు ఓపెనే అవ్వట్లేదు. ఒక్కొక్కసారి రాంగ్ అని చూపిస్తుంది, డేట్ ఆఫ్ బర్త్ అవి ఎంటర్ చేసిన తర్వాత ఇన్కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ అని చూపిస్తుంది. అసలు ఆ టెన్షన్లో ఇంకా పిచ్చెక్కిపోయింది అనమాట. ఏంది అసలు ఉన్న టెన్షనే ఇది, తొందరగా డాటా తొందరగా వేయించుకొని తొందరగా ఆ సైట్ ఓపెన్ అవ్వట్లేదు. అదే ఒక అంతవరకు ఒక టెన్షన్, ముందు వరకు ఒక టెన్షన్, తర్వాత ఒక టెన్షన్ అంటే. నిదానంగా సైట్ ఓపెన్ అయ్యింది, చూసుకున్న మార్క్స్.
మార్క్స్ అయితే మీకు చెప్తాను చూడండి. సబ్జెక్ట్ వైజ్గా నేను చేసినవి కూడా ఇంకో వీడియో తీస్తాను. కానీ ప్రజెంట్ నేను అన్నీ చూసుకున్నప్పుడు నేను చెప్పిన అందరూ ఏమన్నారు, ముందు వీడియోస్లో కూడా అక్క ఎన్ని రావచ్చు గెస్ చేయండి మార్క్స్ అంటున్నారు. కానీ నేను ఎప్పుడూ ఎక్కడ చెప్పలేదు. ఎందుకంటే నేను చెప్పిన ప్రతిసారి ఇంట్లో కూడా నేను ఎవరికి చెప్పలేదు ఎన్ని మార్క్స్ రావచ్చు, ఎన్ని మార్క్స్ రావచ్చు, 100 దాటుతాయా ఈసారి అని అంటున్నారు. కానీ నేను ఎక్కడ రివైండ్ చేయలేదు, నాకు ఇన్ని వస్తాయని చెప్పలే, ఈసారి చెప్పకూడదని నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. ప్రతిసారి అంటే ఒక 1 or 2 times అనుకుంటా బయటకు వచ్చిన తర్వాత ఎగ్జామ్ సెంటర్లో కాన్ఫిడెంట్ అనిపిస్తుంది మనకి. బయటకు వచ్చిన తర్వాత అంతా మనకి అవి చూసుకున్న తర్వాత అంతా తలకిందలు అయిపోతుంది అనుకో. మనం ఒకటి ఊహిస్తే ఆడ ఒకటి ఇంకొకటి ఉంటుంది అనమాట. అట్లయినా నేను ఎక్స్పీరియన్స్ తోటి నేను బయట ఎక్కడ చెప్పలేదు. మీరు కూడా చాలామంది అడిగినా నాకు కూడా బాధ అనిపించింది, ఇన్నిసార్లు అడుగుతున్నా చెప్పాల్సిందే అనుకో. నాకు క్లారిటీ లేనప్పుడు నేను పెట్టుకుంటే వెళ్ళిపోయినా అంతే తప్పించి నేను ఇన్ని వస్తే నాకు కూడా తెలియదు అనమాట. అయితే నా మార్క్స్ వచ్చేసి ఫస్ట్ చెప్తాను, సబ్జెక్ట్ వైజ్గా చెప్తాను. ఫస్ట్ నేను సైకాలజీకి వచ్చేవరకు నా మార్క్స్ ఎన్ని ఉన్నాయంటే 21 ఉన్నాయి. సైకాలజీ 21 ఉన్నాయి. తెలుగు 28 ఉన్నాయి. సైకాలజీ కొంచెం టఫ్గా అనిపించింది అనమాట, లెంత్ ఇచ్చిండ్రు అనమాట క్వశ్చన్స్. తర్వాత ఇంగ్లీషు 20 వచ్చినాయి, మ్యాథ్స్ 28 వచ్చినాయి, ఈవీఎస్ 20 వచ్చినాయి. అయితే మొత్తం మార్క్స్ ఎన్ని, టోటల్ మార్క్స్ 117. విత్ నేను మొత్తం చెప్తున్నా, సబ్జెక్ట్స్ వైజ్గా చెప్తున్నా, ఓన్లీ మార్క్స్ కాదు. 117 అయితే ఉన్నాయి. నేను పెట్టుకున్న ఎంత అంటే 120 ప్లస్ పెట్టుకున్నా, కానీ 117 వచ్చినాయి. కానీ ఈ మార్క్స్ మా ఇంట్లో అందరూ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. 2 మార్క్స్ యాడ్ అయినంటే not a joke. ఎందుకంటే నేను ఈ టెట్టుకు ముందు వరకు నేను ఏం చేసినా, నేను ఏం చదువు చదివినా అనేది వాళ్ళకి మాత్రమే తెలుసు. కాబట్టి వాళ్ళు మా ఇంట్లో 115 ఉన్నాయి కదా, ఈసారి కనీసం 100 ప్లస్ తెచ్చుకో, ఎందుకంటే ఈసారి ఏం చదవలే నువ్వు సరిగ్గా ఎక్కువ, కాబట్టి 100 ప్లస్ వస్తే కూడా నువ్వు చాలా గ్రేట్ అనమాట. ఈ చదవకుండా ఇన్ని మార్క్స్ తెచ్చుకున్నావంటే నీకు ఇంకెక్కువ ఉంది నాలెడ్జ్, బాగా చదవగలుగుతావు అని ఒక కాన్ఫిడెంట్ 100 ప్లస్. కానీ నాకు 100 ప్లస్ అస్సలు కాదు పెట్టుకున్నాను, ఎందుకంటే వాళ్ళకి తెలుసుగా నేను ఎప్పుడెప్పుడు చదివింది ఎప్పుడెప్పుడు లేదనేది. బిఫోర్ నేను 1 నవంబర్ 7 మ్యారేజ్ ఉందంటే ఒక 1 మంత్ 1.5 మంత్ నేను మొత్తం మ్యారేజ్ మీదనే కేటాయించిన. అంటే మన ఇంట్లో మ్యారేజ్ అన్నప్పుడు మనకు మన ఇన్వాల్వ్మెంట్ ఎట్లుంటుందో మీకు తెలుసు. ఫస్ట్ అట్లా చూపులు కానీ దానికి సంబంధించిన ఏమన్నా ఆలోచిపోవడం వీళ్ళొచ్చిపోవడం అట్లా అంతా మా ఇంట్లోనే జరిగిందనమాట.
మొత్తం మా ఇంట్లోనే. అలాంటప్పుడు నా పాత్ర ఎట్లా ఉంటుందో మీకు తెలుసు తెలుసు. మనం మన ఇంట్లో మ్యారేజ్ అన్నప్పుడు మనం పాత్ర ఎట్లుంటుంది, మనం బుక్స్ పడతాము ఆ టైంలో. ఇప్పుడు ప్రీవియస్ టెట్ కట్టుకున్న TET 1.5 month నుంచి నేను ఏం చదవలే. మీరు చెప్తే నమ్మరు. ఎందుకంటే అందుకే కదా 100+ వస్తే కూడా నీకు చాలా బెటరు. నువ్వు ఇంకా అంటే 100+ ఈ టెన్షన్లో ఈ అసలు నువ్వు బుక్ పట్టనప్పుడు ఇన్ని మార్క్స్ తెచ్చుకున్నట్టు నువ్వు చాలా గ్రేట్ అనేది మా ఇంట్లో ఒపీనియన్ అనమాట. కానీ నాకు అది సాటిస్ఫాక్షన్ కాదు. నేను అవన్నీ వదిలేసిన. లేదు, నాకు 115 నుంచి మార్క్స్ అయితే పెరగాలి, నా టార్గెట్ ఇదే పెట్టుకున్నా. నేను అన్ని వీడియోస్లో 120+ పెట్టుకున్నా. 120+ కోసమే నేను కష్టపడ్డా. కానీ నాకు కష్టపడేది అనేది నేను ఎంత ఎంత ఛాయిస్ దొరికితే అంత కష్టపడ్డా. కానీ నేను ప్లస్ మీకు ఇంకొక చెప్పిన, నేను ఫోర్త్ 31కు 8కు నాకు ఎగ్జాము, 31కు రూమ్ చేంజ్ అయినా. మీరు మొత్తం బ్యాక్గ్రౌండ్ అబ్జర్వ్స్ మీకు అర్థమవుతుంది నేను అబద్ధం చెప్పేది నిజం చెప్పేది అనేది. అక్కడ బ్యాక్గ్రౌండ్ వేరే ఉంది, ఇక్కడ బ్యాక్గ్రౌండ్ వేరే ఉంది. ఏంటి 4 డేస్ మొత్తం ఇల్లు సర్దడం. 8కి ఎగ్జామ్ ఉంది, అస్సలు బుక్ ఇవ్వట్లేదండి, బుక్ తీసి చూసలేను. అక్కడ నుంచి సామాన్లు ఇక్కడ సెట్ చేయడం అవన్నీ అయిపోయింది అనమాట. 5 డేస్ బుక్ తీయకుండా ఎట్లా ఉంటుంది అసలు ఒకసారి ఊహించు. లాస్ట్ 2 డేస్లోనే 3 వరకు చదివిన, అసలు రివిజన్ అవుతలేదు నాకు. నేను marriage before 1.5 month only మ్యారేజ్కి కేటాయించిన. నేను తెలుగు కూడా ఈవెన్ తెలుగు చదువుతున్నా కూడా నాకు కొత్తగా అనిపిస్తుంది. నేను చెప్తున్నా ఇది ఎందుకంటే నేను ప్రతి వీడియోలో నీకు ఏం చెప్తున్నా, నేను బుక్స్కు దూరంగా ఉండొద్దండి, బుక్స్కు కనెక్షన్ ఉండండి. బుక్స్కు దూరంగా ఉంటే నేను ఫేస్ చేసిన ఈ టెట్ ముందర నేను ఫేస్ చేసిన కాబట్టి నేను ఎయిత్ వరకు డెడ్ ఈజీ నాకు. Eighth class eighth half an అవర్లో అయిపోగొట్టేదాన్ని, నాకు 1 అవర్ పైన అయిపోతుంది అనమాట. 2 అవర్స్కి వస్తుంది. అంటే ఏంది, బుక్స్ దూరంగా ఉన్నట్టు నాకు కొత్తగా అనిపిస్తుంది అనమాట. అందుకని ప్రతి వీడియోలో నేను బోరు కొట్టినా కానీ ఇవే విషయం చెప్తాను, నేను ఫేస్ చేసిన కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు నాకు 117 మార్క్స్ అయితే వచ్చినాయి. 115 నుంచి 117 వచ్చినాయి. కానీ మా ఇంట్లో ఫుల్ హ్యాపీ అన్నమాట. 2 మార్క్స్ ఒక్క మార్క్ కూడా మనకి ఇంపార్టెంట్. 0.01లో కూడా జాబ్లు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంతకుముందు ప్రీవియస్ నేను 2024 DSCకి 115 వచ్చి అప్పటి నుంచి నాకు ఒక్క మార్క్ కూడా యాడ్ అయ్యలేదు అసలు. ఇప్పుడు 117 2 మార్క్స్ అంటే నేను చదివింది తక్కువ, నాకు టైము లేకుంది తక్కువ. ఇక్కడ అన్నీ అంటే వీళ్ళకి తెలుసు కాబట్టి నీకు 100+ వచ్చినా నువ్వు నీకు సాధించగలవు అని చెప్పినాను. అంటే 117 అయిన వరకు అసలు ఎంత కష్టపడ్డావు ఈ టైంలో, ఇలాంటి పనులులా ఇంత ఇబ్బందుల్లో నువ్వు ఇంత కష్టపడ్డావు అంటే నువ్వు కంపల్సరీ జాబ్ కొడతావు. నీ పనులు నువ్వు చూసుకుంటూ కూడా ఇంతవరకు తెచ్చుకున్నావు అంటే కూడా చాలా గ్రేటు. నేను చెప్పిన కదా నాకు హెల్త్ ఇష్యూస్ దానివల్ల దీనివల్ల అని చెప్పి రీజన్స్ సోది అనుకున్నా సరే కానీ ఒక హౌస్ వైఫ్కు ఒక్కొక్కరికి ఒక కష్టాలు అనేది ఉంటుంది.
మ్యాక్సిమం దాన్ని దాటుకుంటే ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు చూస్తారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది 100+ అనేది. కానీ నాకు 100+ కాదు, నాకు 115 దాటాలనేది నా టార్గెట్. 120+ పెట్టుకున్నా, కాకపోతే నాకు 117 వచ్చినాయి. ఇంట్లో ఫుల్ హ్యాపీ, కేక్ కూడా తెచ్చిండ్రు, కేక్ కటింగ్ జరిగింది. కానీ నేను 120+ టార్గెట్ పెట్టుకున్నా కదా, ఇంకా ఒక 3-4 మార్క్స్ వచ్చింటే బాగుండు అని నేను అనుకుంటున్నా కదా. అదే చూద్దాము, ఏం లేదు నువ్వు బాగా చదివినావు, నువ్వుకున్న టైంలో సేవ్ చేసుకుని చదివినావు, ఇంత టైము ఇలాంటి పనులు కూడా నువ్వు ఇలాంటి టైం యూజ్ చేసుకుని చదివిన మార్క్స్ 2 మార్క్స్ పెరిగినాయి అంటే నువ్వు చాలా గ్రేటు అనేది వాళ్ళ ఒపీనియన్. కానీ నా మనసు ఒప్పుతలేదు అసలు. 120+ వచ్చింటేనే బాగుండు అనేది నా ఒపీనియన్. చూద్దాము, 117 వచ్చినాయి, ఒక సైడ్ 50% హ్యాపీ, కానీ ఇంకా టార్గెట్ రీచ్ అవ్వలేదు కదా అనేది కొంతవరకు వచ్చింది. నెక్స్ట్ ఇది ఇంకా మరీ లాంగ్ అయిపోతుంది నా బాధలన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోతే. నేను వన్ డే మొత్తం ఎవరికి రిప్లై లేదు, నేను కంబ్యాక్ తెచ్చుకోవడానికి ఎవరికి లేదు. కానీ ఎవరు మార్క్స్ తక్కువ వచ్చినాయని ఎవరు బాధపడొద్దండి. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే ఒక్కొక్కరికి 130లో 140లో వచ్చిన ఎవరి డిస్టిక్ పేపరు వాళ్ళది, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళవి, వాళ్ళకున్నంత టైంలో ఎవరు చదువుతున్నారు, వాళ్ళకున్న టెన్షన్స్లో వాళ్ళే వాళ్ళే ఎవరు ఒకరితో అస్సలు పోల్చుకొని నీ పక్కల మీ ఇంట్లో ఉన్న వాళ్ళతో కూడా పోల్చుకోవద్దు. వాళ్ళ మైండ్ సెట్ వాళ్ళది, నీ మైండ్ సెట్ నీది, నీ సిచ్యువేషన్స్ నీవి, నీవి అన్నీ నీవి. ఎవరు ఎవరితో పోల్చుకోవద్దు. మనం ఒకరితో పోల్చుకున్నామంటే రేపు మనం పిల్లలకి ఏం చెప్తామో ఒకసారి ఆలోచించుకోండి. అదే నేను చెప్పాలనుకుంటున్నాను అనమాట. మీరు తక్కువ వచ్చినా, క్వాలిఫై 95 వచ్చినా, 96 వచ్చినా, 95 వచ్చినా, ఏది వచ్చినా సరే కానీ 75 ఏమొచ్చినా కానీ మనం DSC మన టార్గెట్ ఫస్ట్. దీనిలో ఇది కాదు మనకి ఇంకెక్కువ కష్టపడాలన్నప్పుడు ఆడ చూపియండి ఫస్ట్ మీరు. కానీ మార్క్స్ తక్కువ వచ్చినా అస్సలు బాధపడొద్దండి. అసలు నేను కూడా అనుకున్నా ఫస్ట్, అరే అందరికీ ఎక్కువ వచ్చినాయి, అది కాదు కదా నా ప్రాబ్లం ఇది, వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకు అట్లుంటుంది, నాకు ఇట్లుంటుంది, వాళ్ళతో నేను ఎందుకు కంపేర్ చేసుకుని నేను పిల్లలకి చెప్పేది నేనే అట్లా కంపేర్ చేసుకుంటే నేను ఏం నేర్చుకున్నా ఈ చదువు వల్ల అనేది నాకు క్వశ్చన్, ఒక క్వశ్చన్ మార్క్ నేనే వేసుకున్నాను అనమాట. కాబట్టి ఎవరు ఇది ఎవరు నాకు 2 మార్కులు వచ్చినాయి అంటే నాకు పెరిగినాయి 2 మార్క్స్ అంటే ఓకే. కానీ ఇంతవరకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది, కానీ ఒక ఎక్కడో ఒక లోటు అనేది ఉంది, 120+ వచ్చింటే బాగుంటుండే అని. కానీ నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను నా మిస్టేక్స్ ఏంది, నేను ఏది రెక్టిఫై చేసుకోవడం వల్ల నాకు ఈ ఎగ్జామ్లో నాకు ప్లస్ పాయింట్స్ ఏమి వచ్చినాయి, మైనస్ పాయింట్స్ ఏమి వచ్చినాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది ఓన్లీ పర్సనల్ అని కాకుండా మీరు సోది అది ఇది అనుకోవద్దు, నా ప్రాబ్లమ్స్ చెప్తున్నా. నాకు సక్సెస్ కావడానికి కొన్ని రీజన్స్ ఉంటే మనం ఒక లక్ష్యం చేరుకోకపోవడానికి కూడా కొన్ని రీజన్స్ ఉంటాయి, అవి కూడా మనం చూసుకోవాలి ఫస్ట్. ఇది అన్నప్పుడే కదా మన మైండ్ మన కంట్రోల్లోకి వచ్చేది. అన్నీ కరెక్ట్గా నాకు ఎందుకు రావాలంటే మనం రిగ్రెట్ అవుతాం. నాకు తెలుసు, నాకు ఎట్లా ఏంది ఉన్నదో నాకు తెలుసు కాబట్టి నా దాని నుంచి ఓకే మనది ఇట్లుంది కదా పొజిషన్, ఓకే నెక్స్ట్ టైం అని ఒక మనకు మన మనసుకు మనమే ధైర్యం చెప్పుకోవాలనేది నా కోరిక. ఈరోజు అయితే మనకు 2 వరకు 2 నుంచి అయితే మనం పెట్టేసుకుందాం, లైవ్ అయితే కండక్ట్ చేసుకొని మొత్తం బయటకు వచ్చేసినాము. నేను ఒక వన్ డే మొత్తం ఆలోచించి ఆలోచించి ఇది కాదు మన పొజిషన్, ఇది కాదు ఇది కాదని బయటకు వచ్చేసినాం. మీరు కూడా భయపడొద్దండి. ఈరోజు 2కి అయితే మనం నేను మొత్తం ఏం చదవాలి, నేను కూడా ఫస్ట్ బుక్ కూడా ముట్టుకోవాలన్నమాట, ఇదే టెన్షన్లో ఉన్నా. 2కి అయితే లైవ్కి వద్దాం. 8th class అయితే ఈరోజు ఒక 2 లెసన్స్ అట్లా మ్యాక్సిమం కంప్లీట్ చేసుకుందాం. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ నాకెంత మోటివేషన్ నేను ఎట్లా చెప్పుకుంటాను మీకు కూడా ఎంతో కొంత అందించాలి. ఎందుకంటే మనం ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే, అలాంటి టెన్షన్స్ పడుతున్న వాళ్ళమే. Thank you అండి, thank you very much.